Hyderabadi Chicken Dum Biryani చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా. నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు Hyderabadi Chicken Dum Biryani చేస్తున్నాను. ఈ Hyderabadi Chicken Dum Biryani తయారు చేసే విధానము చూసాము. రెస్టారెంట్ కన్నా కూడా చాలా టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లోనే ఈరోజు తయారు చేసాము. ముందుగా మనము బిర్యానీ కోసము కావాల్సిన మసాలా దినుసులు తీసుకోవాలి. ఈ విధంగా అన్ని ప్లేట్లోకి రెడీగా తీసుకోవాలి. ఒక అనాస పువ్వు, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, ఇలాచీలు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క వీటన్నిటిని తీసుకొని ముందుగా మిక్సీ జార్లో వేయాలి. వేసుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని వాటిని నిలువుగా కాకుండా ఈ విధంగా అడ్డంగా సన్నగా తరగాలి. ఈ విధంగా కట్ చేసి వాటిని మంచిగా చేతు కొద్దిగా నలిచి ఓపెన్ చేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసి మనం కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేసి మంచిగా వేయించాలి. ఈ విధంగా ఎర్రగా ఈ విధంగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే తీయాలి. ఇంకా ఎర్రగా కాలితే ఆ తర్వాత మాడిపోతుంది. కాబట్టి ఈ విధంగా బ్రౌన్ కలర్ రాగానే తీసి ప్లేట్లోకి వేయాలి. వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఏడు వందల గ్రాముల చికెన్ తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగి ఉంచాలి. ఈ విధంగా బిర్యానీ కట్టు మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను పచ్చికారము, ఒక స్పూను కారం పొడి, అలాగే అర స్పూను పసుపు వేసి మనం ముందుగా గ్రైండ్ చేసిన గరం మసాలా రెండు స్పూన్లు వేయాలి. అలాగే రెండు స్పూన్ల ఉప్పు వేయాలి. ఉప్పు వేసి రెండు బిర్యానీ ఆకులు కూడా అందులోనే వేసి ఒక పెద్ద నిమ్మకాయ తీసుకొని కట్ చేసి అందులో రసం మంచిగా పిండాలి. రసం పిండి ఆ తర్వాత చికెన్కి ఈ మసాలా మొత్తం పట్టే విధంగా మంచిగా కలపాలి. చికెన్కి ఉప్పు కారం పట్టేంత వరకు మంచిగా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసి మూత పెట్టి ఒక గంట సేపు సైడ్కి ఉంచండి. అలాగే ఒక అరగంట తర్వాత ఒక ఆరు వందల గ్రాముల బియ్యం తీసుకోవాలి. ఏడు వందల గ్రాముల చికెన్కి ఆరు వందల గ్రాముల బాస్మతి రైస్ తీసుకొని మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగి ఈ నీళ్ళు వంపేసేయాలి. వంపేసి ఫ్రెష్ నీళ్ళు పోసి మూత పెట్టి అరగంట సేపు మంచిగా నాననివ్వాలి. అరగంట తర్వాత చికెన్లో ఒక కప్పు పెరుగు వేయాలి. మనం ముందు పెరుగు ఏం వేయలే కదా, వేసి అలాగే మనము ఫ్రై చేసి ఉంచిన బ్రౌన్ ఆనియన్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా నలిచి వేయాలి. ఇందులోనే కొంచెము పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకొని కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటెడు నెయ్యి వేయాలి. నెయ్యి వేసి ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసి చికెన్కి మంచిగా పట్టించాలి మసాలా మొత్తము. ఆ తర్వాత మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు పొయ్యి పైన ఎసురు పెట్టడానికి ముందుగా బౌల్లోకి ఒక లీటర్న్నర నీళ్ళు పోసి మసాలా దినుసులు మొత్తము ఈ విధంగా వేసుకోవాలి. షాజీరా, లవంగ, పట్ట, ఇలాచి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, కొద్దిగా పచ్చికారము, నూనె, రెండు స్పూన్ల ఉప్పు వేసి మంచిగా పొయ్యి పైన పెట్టి ఈ విధంగా మంచిగా ఎసరు మరుగుతుండగా మనం నానబెట్టి ఉంచిన బాస్మతి రైసు నీళ్ళు వంపేసి ఎసరులో వేసి ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసి మంచిగా ఒకసారి కలిపి బిర్యానీ కోసము ఒక డెబ్బై శాతము మంచిగా రైస్ని ఉడకనివ్వాలి. ఈ విధంగా మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఎనభై శాతము రైస్ ఉడికిన తర్వాత జల్లిగంటతో ఈ రైస్ని తీసి ఒక జల్లెడలోకి వేసుకోవాలి. మొత్తము నీళ్ళు లేకుండా మొత్తము మంచిగా వడగట్టాలి రైస్ని. ఇప్పుడు పక్క నుంచి మనం ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ని, రైస్ని పక్కన రెడీగా ఉంచుకొని మనము బిర్యానీ వండడానికి ఒక బగోనా తీసుకొని అందులో అడుగుకి ఆయిల్ వేసి మంచిగా బగోనా మొత్తానికి ఆయిల్ పట్టించి ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ని కూడా వేసి బగోనా మొత్తము ఈ విధంగా మంచిగా చికెన్ని పరిచి ఇప్పుడు మనము మ్యారినేట్ చేసిన గిన్నెలోకి ఒక కప్పు ఎసరు నీళ్ళు పోయాలి. మనం అన్నం ఉడికించిన నీళ్ళు ఉంటాయిగా, అవి ఒక కప్పు వేసి అందులో పోసి మంచిగా కలిపి పైనుంచి మనం ఉడికించిన రైస్ వేయాలి. వేసి పైనుంచి ఈ విధంగా సమానంగా ఈ విధంగా గరిటెతో ఈ విధంగా పరిచి పైనుంచి కొత్తిమీర, పుదీనా వేసి అలాగే ఫ్రైడ్ ఆనియన్ వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసిన గరం మసాలా కూడా ఒక రెండు స్పూన్లంతా పైనుంచి వేసుకోవాలి. వేసుకొని రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. మనము ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందిగా, అది రెండు గరిటెలు వేసుకొని అలాగే రెండు గరిటెల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ బగోనా ఉంచాలి. ఉంచి ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక తవ ఉంచి తవ పైన ఈ బగోనా పెట్టి పైనుంచి బరువు పెట్టాలి. ఇది నేను ఈ పైన కలబత్త పెట్టిన. అలాగే పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత పొయ్యి మొత్తము సిమ్లో చే సిమ్లో ఉంచి ఒక ముప్పై ఐదు నిమిషాలు మంచిగా దమ్కి ఉంచాలి. అలాగే మధ్యలో ఒకసారి మూత తీసి రెండు స్పూన్ల కేవడా వాటరు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు మంచిగా దమ్కుంచాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే రైస్ను కదపకుండా ఇంకొక పది నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. ఆ తర్వాత బగోన మీద మూత తీసి ఈ విధంగా మంచిగా సైడ్ నుంచి బిర్యానీని ఈ విధంగా మంచిగా కలపాలి. అంతే, వేడి వేడి Hyderabadi chicken dum biryani రెడీ అవుతుందండి. చూసిర్రు కదా, రైస్ కూడా ఎంత పొడి పొడిలాడుతూ మంచిగా ఉడికి ఒక తీరుగా మంచిగా వచ్చింది రైస్. అలాగే చికెన్ కూడా మంచిగా ఉడికింది. ఈ విధంగా సైడ్ నుంచి మసాలా మొత్తం కలిపి నెమ్మదిగా రైస్ విరగకుండా ఒక తీరుగా నెమ్మదిగా కలిపి తీసి ఒక బౌల్లోకి ఈ విధంగా చికెన్ బిర్యానీ సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి Hyderabadi chicken dum biryani రెడీ అయిందండి. రెస్టారెంట్ కంటే కూడా చాలా టేస్టీగా వచ్చింది. అలాగే పొడి పొడిలాడుతూ రైస్ కూడా బాగా వచ్చింది. చికెన్ కూడా మంచిగా ఉడికింది. ఈ విధంగా ఇంట్లోనే చేసుకొని తింటే హెల్దీ కూడా. మనకు ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు ఈ విధంగా మంచిగా చికెన్ బిర్యానీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. హోటల్కి రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా మంచి ఈ విధంగా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుస్తాము. చూసిర్రు కదా, రైస్ ఎంత బాగా పొడి పొడిగా వచ్చింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యము, వెంటనే ఈ రైస్ ఈ Hyderabadi chicken dum biryani చేసుకోనండి. చేసుకొని మంచిగా ఈ విధంగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇప్పుడు ప్లేట్లోకి ఈ విధంగా రైస్ని వడ్డించుకోవాలి. ఈ బిర్యానీ రైస్ని వడ్డించుకొని అందులోకి ఆనియను, నిమ్మకాయతో ఈ విధంగా మంచిగా సర్వ్ చేసుకొని, అలాగే మిర్చి కసాలంతో సర్వ్ చేసుకుంటే ఇంకా ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసిరు కదా, చికెన్ కూడా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు నేను ఈ ముక్కను తుంచి చూపిస్తా ఎంత మెత్తగా ఉడికింది. లెగ్ పీస్ కూడా ఉడికింది, అలాగే చెస్ట్ పీస్ కూడా మెత్తగా ఉడికింది. ఈ విధంగా మంచిగా నేను చూపించిన విధంగా సేమ్ అలాగే ఈ బిర్యానీ తయారు చేసుకొని అంతే, చాలా బాగా వస్తుంది. ఇంట్లోనే restaurant style Hyderabadi chicken dum biryani ready అయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you for watching. Please subscribe. ఈ మిర్చికా సాలన్ రెసిపీని ఈ వీడియోకి లింక్ ఇస్తున్నాను, చూసి చేసుకోండి.